vkrvoice ఇదే నిజం. KTR గారు, నేను ట్విట్టర్ది ఒకటి న్యూస్ చూసిన. రకరకాల ఛానళ్ళు మమ్మల్ని తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఖబర్దార్, వాళ్ళంతు చూస్తాం, వాళ్ళ మీద కేసులు పెడతాం, తస్మాత్ జాగ్రత్త అని ఆయన ఆల్రెడీ ట్వీట్ చేశాడు. KTR, నీకు మాట్లాడే హక్కు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో, మాకు కూడా ఖచ్చితంగా హక్కు ఉంది. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది గాక ఇంకా ఎంతమంది యూట్యూబ్ ఛానళ్ళ మీద నువ్వు కేసు పెడతావు, ఎంతమంది మీద దాడి చేస్తావు చెప్పు నాకు. నువ్వు నీ కుటుంబం తప్పు చెయ్యకపోతే ఈడీ వచ్చి నీ చెల్లెను ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఎందుకు జైలుకు పంపిస్తారు? మీ ఇంటి మీద అందరి మీద ఎందుకు దాడి చేస్తారు? ఏం తమాషాలు చేస్తూ ఉన్నారా మీరు? అంటే డబ్బు సంపాదించుకొని తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరినీ చంపటానికా మీరు డబ్బు సంపాదించుకున్నది, రాజకీయం చేస్తున్నది? మాకు హక్కు లేదా? నీకే హక్కు ఉన్నది? ఏ హక్కుతోని మాట్లాడుతున్నావు నువ్వు? నీకెంత హక్కు ఉన్నదని చెప్పేసి విర్రవీగుతున్నావో అదే హక్కు మాకున్నది, ప్రతి ఒక్కరికి ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 4.5 కోట్ల మందికి ఉన్నది. ఖబర్దారు చెప్తున్నా. దోచుకున్నది గాక, దిగమింగింది గాక, పదవులు అనుభవించి తెలంగాణ ప్రజానీకాన్ని పరేషాన్ చేసి ఇలా నువ్వు హెచ్చరిస్తావా? మూసుకొని ఉండండి. మూసుకొని ఉంటే మీకు కనీసము గౌరవం దక్కుతుంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. మీరు నేర్పిన బూతులే ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మేము జాగ్రత్త పడతా ఉన్నాం. మీరు చిన్న బొన్న బూతులు మాట్లాడినరా? ఈడీ అని లేదా, బోడీ అని లేదా, ఏదేదో మీరు మాట్లాడుకుంటా తప్పులు మీ దగ్గర పెట్టుకొని హెచ్చరిస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? అంటే తెలంగాణ మీ సొత్తా, మీ అబ్బ సొత్తా? మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. ఏదో మినిస్టర్ని అయినాను, నాకేదో హక్కు ఉంది, నాకేదో నేను అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలు చూసినా డబ్బు ఉంది, ఎవరితోనేమవుతుంది అనేటటువంటిది అహంకారం మాత్రం పోకు. ఇంకా తెలంగాణ ప్రజానీకం మీ కుటుంబాన్ని ఈ తెలంగాణ నుంచి తరిమి కొట్టే రోజులు వస్తాయి. ఇంకా జాగ్రత్త.
తరిమి కొడతారు, తరిమి తరిమి కొడతారు. మీరు అసలు ఉండలేరు ఈ తెలంగాణలో. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. తప్పు చేసిండ్రు, క్షమించమని ప్రాధేయపడండి తెలంగాణ ప్రజానీకానికి, బాగుపడతారు. రాజకీయం చేయాలనే బుద్ధి ఉంటే సక్కగ్గండి. ఈ యూట్యూబ్ ఛానళ్ళను హెచ్చరించడము, అయ్యా 1000 మంది మీద నువ్వు కేసు పెడతావా? ఎంతమంది మీద పెడతావు కేసు? కనీసం మాట్లాడేటప్పుడు నిన్నిత జ్ఞానం ఉండాలా. మీకు జరిగిపోయిందా అర్థం కావట్లేదు. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా వేస్ట్ మాటలు. తప్పు చేసిండ్రు, ఒప్పుకోండి, రాజకీయం చేసుకోండి. ఏమన్నాయా కేసులు పెట్టి చంపుతాం కొడతాం ఏంది? తెలంగాణ రాష్ట్రంలో మీరు చంపటానికి కొట్టడానికేనా మీరు తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నది? మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు టిట్టు చేస్తారా? ఫేక్ అవార్డు పెట్టట్లేదు, ఉన్నది ఉన్నట్లు పెడతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. చాలామంది జీవితాలను తెలంగాణలో నాశనం చేసినటువంటి ఘనత చరిత్ర మీకున్నది, ఒప్పుకోవాలా? దుర్మార్గమైనటువంటి పనులు చేసి అందరికీ దుర్మార్గమైనటువంటి నీతులు నేర్పి ఇంకా రెచ్చిపోయి మాట్లాడతావా నువ్వు? ఇంకా ఇన్ని కథలు కాగా తెలంగాణ సమాజం కాదు, యావత్ ప్రపంచమంతా తూతూ అని ఊస్తూ ఉంది మీ మీద. మీరు చేసినటువంటి వ్యవహారం కనిపించట్లేదా? రోజు పత్రికల్లో చూస్తలేవా? ఈడీ ప్రశ్నలు ఎందుకు చేస్తున్నది? తప్పు చేయకపోతే ఎందుకు చేస్తుంది చెప్పు? తప్పు చేసి ఇంకా సుతపూసల్లాగా మీరు మాట్లాడతారా? జాగ్రత్తగా ఉండండి. ఎవ్వడు భయపడేటోడు లేడు ఇక్కడ. తెలంగాణ తెచ్చుకున్నది మీరా పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి మాలాంటి వాళ్ళ జీవితాలతో ఆడుకొని మా జీవితాలని సర్వనాశనం చేసి ఇంకా ఇంకా పెద్ద మాటలు మాట్లాడతారా మీరు? జాగ్రత్త.